ప్రియులారా, దేవుని తట్టు మన చేతులెత్తడం మనం నేర్చుకుంటే మనుషుల దగ్గర మనం చెయ్యి చాపే పరిస్థితిని దేవుడు మనకు తీసుకురాడు. దేవుని సన్నిధిలో దేవుణ్ణి బ్రతిమలాడుకునే అలవాటు నువ్వు చేసుకుంటే మనుష్యుల దగ్గర సహాయం కోసం బ్రతిమలాడుకునే పరిస్థితిని దేవుడు నీకు తీసుకురాడు. ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడటం నువ్వు నేర్చుకుంటే మనుషులను నమ్మి మోసపోయే స్థితిని దేవుడు నీకు తీసుకురాడు. దానియేలు సింహాల గుహలో వేయబడినప్పుడు విడిపించమని రాజుని బ్రతిమలాడుకోలేదు, దేవుణ్ణి బ్రతిమలాడుకున్నాడు, దేవుని దగ్గర మోకరించాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఆ సింహాలనే దానియేలు చుట్టూ మోకరించేలా దేవుడు చేశాడు. ప్రియులారా, మీరు ఎప్పుడైతే దేవుని తట్టు చేతులెత్తడం నేర్చుకుంటారో, ఎప్పుడైతే దేవుని దగ్గర బ్రతిమలాడటం, దేవుణ్ణి బ్రతిమలాడటం నేర్చుకుంటారో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మోకరించడం నేర్చుకుంటారో, అప్పుడు ఎవరి దగ్గర చేతులు చాపం, ఎవరిని బ్రతిమలాడం, ఎవడి దగ్గర మనం సాగిల పడాల్సిన స్థితిని దేవుడు మనకు తీసుకురాడు.